ముందు ఎంఎస్ రెండు చెప్పాడు రూటు. కానీ టాటా పోనీ వస్తాయా? టాటాలో టాప్ టాప్.
ఉంటే అంతమందికి ఇచ్చిన విషయం మనందరికీ తెలుసు. అది చాలా అద్భుతమైన పథకము. ప్రతి ఒక్కరూ చదువుకోవాలా అను, ప్రతి ఇంట్లో పేదవాడు చదువుకోవాలనే ఉద్దేశంతోనే చదువుకున్న దానికి తల్లికి వందనం పథకం ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. నేను ఇంటింటికి తిరిగినప్పుడు కొన్ని ఇళ్లలో ముగ్గురికి వచ్చాయి, కొన్ని ఇళ్లలో నలుగురికి వచ్చాయి, కొన్ని ఇళ్లలో ఐదుగురు కూడా వచ్చిన విషయం నేను గమనించాను.